మిడిల్ గ్యాలరీ వాళ్ళు కానీ ఎవరు నిలబడడానికి వీల్లేదు అప్పుడే మనం అనుకున్న కార్యక్రమం అనుకున్నట్టు జరుగుతుంది ప్రాంగణం మొత్తం మీద ఎవరో నిలబడడానికి వీల్లేదు కూర్చోండి అందరూ కూర్చోవాలి తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి మనందరూ మన అభిమాన నందమూరి తారక రామారావు గారి మనవడు చంద్రబాబు నాయుడు గారి ఆలోచన విధానంతో పూరించడానికి నేను మన మద్దతు చేస్తున్నటువంటి లోకేష్ గారికి స్వాగతం సుస్వాగతం యువగలం దళపతి యువగలం దళపతి నమసానికి నాంది పలికినటువంటి నాయకులు నారా లోకేష్ గారికి స్వాగతం సుస్వాగతం యువగలం యువగలం తలపతి నమోసం నాందే నమోసానికి నాందే నమోసానికి నాందే శంకర పూర్తానికి విచారణ లోకేష్ గారికి స్వాగతం సుస్వాగతం లోకేష్ గారి నాయకత్వం లోకేష్ గారి నాయకత్వం లోకేష్ గారు నాయకత్వం లోకేష్ గారి నాయకత్వం

చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం లోకేష్ గారి నాయకత్వం లోకేష్ గారి నాయకత్వం కార్యకర్తల్ని కార్యకర్తల్ని కడుపులో పెట్టి చూసుకున్నటువంటి వ్యక్తి మన లోకేష్ గారు ఈ రోజు రాష్ట్రంలో సాంగ్ అందరు కూర్చోాలి అన్నా కూర్చోండి అందరు కూర్చోండి ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు నందమూరి తారక రామారావు గారికి నివాళులు అర్పించవలసిందిగా లోకేష్ గారిని కోరుతా ఉన్నాం ఎన్టీఆర్ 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 చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం ఎన్టీఆర్ ఎన్టీఆర్ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం లోకేష్ గారి నాయకత్వం దయచేసి అందరు కూర్చోవాలి దయచేసి అందరు కూర్చోవాలి దయచేసి కూర్చోవాలి అన్నా కూర్చోవాలి దయచేసి ఓన్లీ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం లోకేష్ గారి నాయకత్వం తోటి కష్ట పనిచేయాలి మనం కూర్చోవాలి అన్నా ప్లీజ్ కూర్చోండి ఎన్టీఆర్ ఎన్టీఆర్ తదుపరి కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళవలసింది అందరు కూర్చోవాలి అన్నా ప్లీజ్ కూర్చోండి అన్నా ప్లీజ్ ప్లీజ్ తమ్ముడు మీరు అందరు కూర్చోవాలి రెండోసారి చెప్పను కూర్చోండి మీరు రాగండి క్లస్టర్ యూనిట్ బోత్ నాయకులు నేను చెప్తున్నా క్రమశిక్షణకు మనం మారు పేరు పద్ధతి నేర్చుకోవాలి మీరు కూర్చోమన్నప్పుడు గౌరవంగా కూర్చోవాలి రెండోసారి నేను చెప్పి అలవాటు లేదు థ్యాంక్ యూ అందరికీ తెలుగుదేశం పార్టీ నాయకులకు కార్యకర్తలకు ఐదు మండలాల నుంచి వచ్చిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు అలాగే ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్న రాక్షస పరిపాలన అంతం చేయడానికి రాష్ట్ర ప్రజలకు అండగా నేనున్నానని యువగలం పాదయాత్ర పేరుతో జనాల మధ్యకొచ్చి మూడు వేల కిలోమీటర్లు పైగా పాదయాత్ర చేసుకొని మరి తర్వాత ఏమో నూట ఇరవై నియోజకవర్గాలు మిగిలిపోయాయంటే మేము అడిగాం అన్నామా నియోజకవర్గాలు తప్పయా అంటే లేదన్నా తప్పకుండా ప్రతి ఒక్క నియోజకవర్గంకి వస్తానని చెప్పి ఈవేళ ఈ సూపర్ సిక్స్ కార్యక్రమంలో భాగంగా మరి పాతపట్నం నియోజకవర్గానికి మరి దశ దిశ నిర్దేశించడానికి మన నియోజకవర్గంకి వచ్చిన లోకేష్ బాబు గారికి మనస్ఫూర్తిగా స్ఫూర్తిగా అభినందనూ స్వాగతం పలుకుతున్నాం అలాగే మండల నలుమూల నుంచి వచ్చిన తెలుగుదేశం పార్టీ నియోజకవర్గం నలుమూల నుంచి వచ్చిన తెలుగుదేశం పార్టీ నాయకులకు కార్యకర్తలకు మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతున్నాం అలాగే మనం ఎప్పుడు మన ఉత్తరాంధ్ర ఉత్తరాంధ్ర కాదు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మరి గలం పార్లమెంట్ లో వినిపించిన ఏకైక నాయకుడు రామ్మోహన్ నాయుడు గారికి స్వాగతం సుస్వాగతం అలాగే మరి మన రాష్ట్ర మన పార్లమెంటరీ పార్టీ అధ్యక్షుడు మరి కోరి రవికుమార్ గారికి అలాగే ఇప్పుడే వస్తున్న మన గేదెల చైతన్య గారికి గేదెల చైతన్య గారికి స్వాగతం అలాగే మరి మన వేపాల చిరంజీవులు గారు ఎమ్మెల్సీ గారికి స్వాగతం సుస్వాగతం అలాగే మరి వేదిక నుంచి మిగతా పెద్దలకు అందరికీ పేరు పేరు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను సార్ ఈ శంకారావం అనే కార్యక్రమం ఒక అద్భుతమైన కార్యక్రమం ఇది ఒక నూతన శకానికి నాంది ఈరోజు తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ కలిసి పనిచేస్తున్నాయంటే అదేదో తెలుగుదేశం నాయకులకో లేకపోతే వైసీపీ నాయకులకు మరి ఒక సొంతం కోసం కాదు ఈ రాష్ట్రంలో ఉన్న ఐదు కోట్ల ప్రజల కష్టాలు తెలుసుకొని ఆ కష్టాలు తీర్చడానికి మరి తెలుగుదేశం కానీ జనసేన కానీ పార్టీలు రెండు కలిసి పనిచేస్తున్నాయి జనసేన నాయకులు పవన్ కళ్యాణ్ కాని మన నాయకులు చంద్రబాబు నాయుడు కానీ మన కోసం మన పేద బడుగు బలహీన వర్గాలు ఎస్సీ ఎస్టీల కోసం ఇవేళ చేయి చేయి కలిపి ముందుకు నడుస్తున్నారు మన నాయకుడు విజనరీ ఉన్న నాయకుడు మరి అదే జగన్మోహన్ రెడ్డి ప్రజనరీ నాయకుడు అది జగమనిగి సత్యం చంద్రబాబు నాయుడు రాష్ట్రంలో విద్యా వైద్య రంగాల్లో అన్ని విధాలా నాశనం చేసి మరి రాష్ట్రాన్ని రాజధాని లేని రాష్ట్రంగా మార్చిన ఘనత ఈ జగన్మోహన్ రెడ్డికి దక్కుతుంది సందర్భంగా నేను తెలియజేస్తున్నాను నేను మరి చాలా మంది ఈ మధ్య మాట్లాడుతూ జగన్ సీఎం మరొకసారి చేయాలంటున్నారు ఎందుకు చేయాలి సీఎం సీఎం ఇసుక దోపిడీ చేసుకున్నందుక లెక్కల డబ్బులు దోచుకున్నందుక మద్యం రేట్లు పెంచి విపరీతమైన డబ్బులు దోచుకున్నందుక నిత్యావసర సరుకులు రేట్లు పెంచి పేద బడుగు బలహీన వర్గాలు ఎస్సీ ఎస్టీలు సొమ్ము దోచుకున్నందుక మళ్ళీ జగన్ సీఎం చేయాలి విద్యుత్ ఛార్జీలు తొమ్మిది సార్లు పెంచినందుక జగన్ ముఖ్యమంత్రి చేయాలి అలాగే కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన బియ్యాన్ని ఇస్తూ రాష్ట్ర ప్రభుత్వం మనకు ఇవ్వాల్సిన బియ్యాన్ని ఎగ్గొట్టినందుక మళ్ళీ జగన్మోహన్ రెడ్డి సీఎం చేయాలి అలాగే యువతని వంచించి రాష్ట్రాన్ని నిరుద్యోగ ఆంధ్రప్రదేశ్ గా మార్చినందుక జగన్మోహన్ రెడ్డిని సీఎం చేయాలి అలాగే ఎస్సీ ఎస్టీ బీసీ సబ్ల మించి సబ్లం మింగేసినందుక జగన్మోహన్ రెడ్డి మళ్ళీ సీఎం చేయాలి ప్రతి ఏడాది విడుదల చేస్తున్న జాబ్ నోటిఫికేషన్ రిలీజ్ చేయనందుక డిఎస్సి దగా డిఎస్సి చేసినందుక మారుమూల ప్రాంతాల్లో కూడా గంజాయిని విచ్చలవిడిగా వ్యాపారం చేస్తూ గంజాయి ఆంధ్రప్రదేశ్ గా మార్చినందుక సీఎం జగన్ చేయాలి అలాగే రైతులు పండించిన పంటను అమ్ముకోవడానికి లేకుండా చేసినందుక జగన్మోహన్ రెడ్డి సీఎం చేయాలి సార్ పాతపట్నం నియోజకవర్గ ప్రజలు ఎప్పుడు కూడా కష్టం తన కష్టంతోనే వాళ్ళు బతుకుతారు వాళ్ళకి ఒకటే ఆధారం వ్యవసాయమే ఆధారం మరొక ఆధారం లేదు వ్యవసాయదారులు వేళ వాళ్ళు పండించిన పంటను అమ్ముకోలేని పరిస్థితుల్లో ఉన్నారు ఇదే కాకుండా మరి ఈ ఐదు సంవత్సరాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత వందలాది మంది కార్యకర్తల మీద కేసులు పెట్టారు మీరు ప్రత్యేకంగా ఇది కూడా మేము రిక్వెస్ట్ చేస్తాం సీఎం డౌన్ డౌన్ అన్నందుకు నా మీద ఆరు కేసులు మా అబ్బాయి మీద ఏడు కేసులు ఇరవై రెండు ఏడు సార్ మీద సార్ ఇదే కాదు ఒక మర్డర్ కేసు మా సాగర్ మీద ఎస్సీ ఎస్టీ పెట్టి పెట్టారు అలాగే ఒక మర్డర్ కేసు ఎనభై నాలుగు సంవత్సరాల అగతముడు బహిరంగ ఉంటే ఆయనకి ఆయన కొడుక్కి ఆయన అల్లుడికి అందరిని కూడా ఇరికించి ఆయన్నేమో మరి తొంభై రోజులు జైల్లో ఉంచారు మనం హైకోర్టులోకి వెళ్లి మళ్ళీ సార్ చెప్పిన తర్వాత మనం బెయిల్ మంజూరు అయింది అయితే ఇన్ని కష్టాలు పడ్డాం మరి ఏదైతే రోడ్డు ఎక్కి ఇక్కడ రామ్మోహన్ నాయుడు నేను కోనరావు రావు గారు ఇక్కడ కోవిలో ఒకరు కొట్టిస్తే దరికి వచ్చామని చెప్పి మామూలు మీదతో పాటు సుమారు ఒక వంద మంది మా కార్యకర్తల మీద కేసులు ఇవే కావు ఏదైనా ప్రభుత్వాన్ని నిలజేస్తే కేసు లేకపోతే ప్రభుత్వాన్ని విమర్శిస్తే కేసు ఇటువంటి కేసులు వందలాది కేసులు ఉన్నాయి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క పెన్న పోటుతో ఆ కేసులన్నీ రద్దు చేయాలని ఈ సందర్భంగా నేను కోరుతున్నాను అలాగే సార్ మరొక ముఖ్యమైన విషయం ఈ ఐదు మండలాల్లో ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు సునిశ్చితంగా పార్టీ గత ఐదు సంవత్సరాల్లో ఏ పిలిపించిందో ప్రతి ఒక్క కార్యక్రమాన్ని తూచా తప్పకుండా చేసిన ఘనత నా తెలుగుదేశం తమ్ముళ్ళకైతే అనేది దక్కుతుంది అలాగే మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ మరి హిరమండలంలో బై ఎలక్షన్ వచ్చింది జడ్పీటీసీ బై ఎలక్షన్ వస్తే ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే ఎమ్మెల్యే కొడుక నిలబడ్డాడు ఆ రోజు నిన్ను నియోజకవర్గం ఐదు మండలాల కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేసి ఐదు మండలాల కార్యకర్తలకే ఒకటే కోరాను మీరు ప్రతిరోజు మీకు తెలిసిన చుట్టాలు బంధువులు స్నేహితులు ఎవరో ఒకరికి మీరు పట్టుకొని మీరు హిరమండలం వచ్చి హిరమండలం మండలంలో ఏ ఊర్లో ఒక్క ఓటు దొరికినా మీరు ఒక్క ఓటే సాధించండి అని నేను సంపాదించాలని కొరితే కాతపట్నం నుంచి ఐదు మండలాల నుంచి వచ్చిన తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు ఆ జడ్పీటీసీ బై ఎలక్షన్ లో ఎమ్మెల్యే కొడుకుని చిత్తు చిత్తుగా ఓడించి రెండు వేల ఇరవై ఒకటిలో మేము జడ్పీటీసీ బై ఎలక్షన్ లో యాభై తొమ్మిది ఓట్లతో గెలుచుకున్నాం సార్ ఆ ఎన్నికల్లో ముందు రెండు వేల పంతొమ్మిది జరిగిన ఎన్నికల్లో నాలుగు వేల రెండు వందలు ఆ మండలం మైనస్ మనకి కానీ రెండు సంవత్సరాల్లో ఆ ముందు తొమ్మిదో తారీఖున ఇదే స్థానానికి మినిస్టర్ సీఎం గారు కూడా వచ్చారు ఆ పదకొండు జరిగిన ఎన్నికల్లో మన క్యాండిడేట్ ని జడ్పీటీసీ బుచ్చిబాబు గారిని యాభై తొమ్మిది ఓట్లతో మనకు గెలిపించిన కార్యకర్తలు సార్ ఇంకొకటి ఆ రోజు మరియు అధికార పార్టీ బలం వాళ్ళతో రిజల్ట్ ని మార్చడానికి కూడా ప్రయత్నం చేశారు ఆ రోజు నాన్నగారు మాట్లాడారు రమణ నేనున్నాను ఏది వదలకు ఎట్టి పరిస్థితి లేకపోతే నేను అసెంబ్లీలో చూసుకుంటాను అసెంబ్లీ జరుగుతున్నప్పుడు అసెంబ్లీలో చూసుకుంటాను మీరు ఎక్కడ కూడా వెనక్కి తగ్గని చెప్తే ఆ రోజు మా పిఏ ఒక పిలిపిచ్చారు సార్ నాకు వెయ్యి పదిహేను వందల మంది ఉన్నారు అక్కడ వాట్సాప్ లో సోషల్ మీడియాలో ఒక పిలిపిస్తే కొన్ని వేల మంది నలభై ఐదు నిమిషాల్లో కొన్ని వేల మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వచ్చి ఆ రోజు వెన్ను తన్నుగా నిలబడ్డారు అది సార్ తెలుగుదేశం పార్టీ కార్యకర్త నియోజకవర్గంలో మరి ఇదే కాకుండా మనం ఇచ్చిన కార్యక్రమాలు ఏ కార్యక్రమం ఏ కార్యక్రమం చేసినా మనం పిలిపిస్తే బాధుడే బాధుల కార్యక్రమం ఈ జిల్లాలో నెంబర్ వన్ స్థానంలో పాతపడ్డ నియోజకవర్గం ఉంది అలాగే మరి ఇదేం కర్మ కార్యక్రమం శ్రీకాకుళం జిల్లాలో మొదటి స్థానం ఉంది అలాగే ఇప్పుడు జరుగుతున్న భవిష్యత్తు గ్యారంటీ బాబుషూరి కార్యక్రమంలో కూడా జోన్ లో ఈ ఐదు జిల్లాల ఉత్తరాంధ్ర జోన్ లో జోన్ నెంబర్ వన్ లో రెండో పొజిషన్ లో పాటు పెట్టారు ఇదంతా నా కార్యకర్తల కష్టం వాళ్ళ కష్టమే మరి మరికీ చేదోడు సార్ ఈ కార్యకర్తలకి గత యాభై సంవత్సరాలుగా మరి మా కుటుంబాన్ని గత నలభై సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీని ఆదరిస్తున్న ఈ కార్యకర్తలకి ఎన్ని పనులు చేసినా నేను కానీ మన పార్టీ కానీ వాళ్ళ రుణం తీర్చుకోలేము మరి వాళ్ళందరూ కూడా కష్టపడి పనిచేసినందుకు శిరస్సు వచ్చి వాళ్ళందరికీ పాదా చేస్తున్నారు మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం సస్యశ్యామ కావాలన్నా మరి రాష్ట్ర ప్రజల భవిష్యత్తు బాగుండాలన్నా మళ్ళీ తెలుగుదేశం జనసేన పార్టీ అధికారంలోకి రావాలి దానికి తెలుగుదేశం పార్టీ సైనికులందరూ కూడా జనసేన సైనికులందరూ కూడా మరి కష్టపడి పనిచేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని మీకు సభ ద్వారా మనం మీకు తెలియజేస్తున్నారు ఇదే కాదు అలాగే అలాగే మరి సుమారు మన అభివృద్ధికి మన నియోజకవర్గంలో నాన్నగల టైంలో మరి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యన సుమారు పదివేల ఇల్లు ఈ నియోజకవర్గంలో కట్టించి మనం మొట్టమొదటి స్థానంలో ఉన్నాం సార్ అలాగే ఆరు వందల యాభై కోట్లతో కరకట్ల నిర్మాణానికి మనం చేస్తే మరి ప్రభుత్వం శాంక్షన్ చేసి స్టార్ట్ చేశాం ఎనిమిది పర్సెంట్ వర్క్లు అయినాయి కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వర్క్ జరగలేదని వర్కలు ఆపడం జరిగింది సార్ మరి ఆ రోజు పంచాయతీరాజ్ మినిస్టర్ గా మీరున్నప్పుడు మీ సహకారంతో కొన్ని వందల కిలోమీటర్లు ఏమో సీసీ రహదారులు సీసీ కాలువలు బిల్డింగ్లు అన్ని మీ సహకారంతో కట్టుకున్నాం సార్ అలాగే మంచినీటి స్కీములు కానివ్వండి అలాగే వాటర్ స్కీములు మరి లిఫ్ట్ ఇరిగేషన్ స్కీములు కానివ్వండి అన్ని కూడా మన టైంలో ఒక ఐదు కార్యక్రమాలు చేసుకున్నాం మనకు ఒక ఐదు శాంక్షన్ అయ్యాయి కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రద్దు చేశారు సార్ తర్వాత గిరిజన గ్రామానికి రహదారి సౌకర్యాలు కొంతవరకు మనం కల్పించాం అలాగే మంచినీటి సదుపాయం కూడా కల్పించడం జరిగింది సోలార్ తో అలాగే మరి వంశధార నిర్వాసితులు ఉన్నారు వాళ్ళకి అన్ని విధాలుగా మోసం చేసింది ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రెండు వేల పదమూడు చట్టం ఇస్తామన్నారు ఇచ్చారా రెండు వేల పదమూడు చట్టం ఇస్తామని చెప్పి మోసం చేసింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మళ్ళీ లక్ష రూపాయలేమో వాళ్ళకి లక్ష రూపాయలేమో వాళ్ళకి అదన పరిహారం కింద ఇచ్చి అది కొంతమందికి ఇచ్చి కొంతమందికి ఇవ్వకుండా చేసింది ఈ జగన్ ప్రభుత్వం మరి మొన్న నాన్నగారు వచ్చినప్పుడు మరి కొత్తూరు మీటింగ్ లో మరి మీ మాట్లాడడం జరిగింది సార్ సార్ కూడా మాటిచ్చారు నిర్వాసిత న్యాయం చేస్తామని ఆయనే మాట్లాడడం జరిగింది తర్వాత మా నియోజకవర్గానికి మీరు వచ్చిన సందర్భంగా రేపు కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మాకు కాబోయే నాయకులు మీరే కాబట్టి మేము ఏ కో ఏ కోరికలు కోరినా మా కోరికలు తీర్చాలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను సార్ సార్ పాతపట్నం ఒక మారుమూల నియోజకవర్గం ఒరిస్సా బార్డర్ నియోజకవర్గం అయితే ఇక్కడ ఎడ్యుకేషన్ గా పాతిపట్నం మొదటి నుంచి ఉంది జిల్లాలో ఇక్కడ పాలిటెక్నికల్ కానీ టెక్నికల్ గా ఏ డెవలప్మెంట్ లేదు కాబట్టి మాకు పాలిటెక్నికల్ కాలేజీ పాతిపట్నం నియోజకవర్గాన్ని మంజూరు చేయాలని ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేస్తున్నాను అలాగే పాతపట్నం నియోజకవర్గంలో మహిళలు ఎక్కువగా చదువుకోవడానికి వెనకబడిన ప్రయత్నం కాబట్టి వాళ్ళు ముందుకు వస్తున్నారు మహిళా జూనియర్ కళాశాల కూడా వాటిని మంజూరు చేయాలని మీకు ఈ సమతాలను కోరుకుంటున్నాను అలాగే నిరుద్యోగ యువత యువకులు చదువుకొని పాటు లేకుండా ఖాళీగా ఉంటే చెడు విస్త్రానికి బాధించలేదు మరి దుర్భర దుర్బలమైన బాధలు అనుభవిస్తున్నారు మీరు దయచేసి ప్రభుత్వం వచ్చిన తర్వాత పారిశ్రామికంగా బాధపడుతున్న నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలని ఈ సందర్భంగా మీరు కోరుకుంటున్నాను అలాగే మరి జిల్లాల బైబ్రికేషన్ లో మరి ఐటీడిఏ ఏమో మాకు దూరం అయిపోయింది మరి ఇటు పాతిపట్నం కానీ మనసా మనసా కానీ మన రెండు నియోజకవర్గాలు కలిపితే ట్రైబుల్ ఎక్కువగా ఉన్న నియోజకవర్గం పాతిపట్నం నియోజకవర్గం దయచేసి పాతిపట్నం నియోజకవర్గంలో ఒక ఐటీడిఏని కూడా ప్రతిపాదన చేసి మంజూరు చేయాలని సందర్భంగా మీకు కోరుతున్నాను అలాగే మరి వంశధర కరకట్లు వంశధార కలకట్లు ఏవైతే ఉన్నాయో అవి పూర్తి చేయాలని కూడా మీకు కోరుతున్నాను సార్ అలాగే వైద్యానికి వైద్యానికి దూరంగా ఉన్నాం సార్ మేము ఎక్కడికి వెళ్లాలన్నా అరవై డెబ్బై కిలోమీటర్లు మనిషికాకుళం వెళ్లే వరకు మాకు హాస్పిటల్ అందుబాటులో లేవు సార్ మరి ఈ నియోజకవర్గానికి నాన్నగారి టైంలో ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మంజూరు కొత్తూరుకి మంజూరు అయితే ఆ హాస్పిటల్ ని మరి మా రెడ్డమ్మ ఎమ్మెల్యే లోకల్ ఎమ్మెల్యే వాళ్ళ నియోజకవర్గం సొంత నియోజకవర్గానికి తరలించుకెళ్లిపోయింది అది కూడా మాకు ఇక్కడ పాతపట్నం హెడ్ క్వార్టర్ లో మరి మెడికల్ సైడ్ హాస్పిటల్ వంద పడిన హాస్పిటల్గా మార్చాలని నేను మీకు కోరుతున్నాను సార్ తర్వాత మరి మన ఎమ్మెల్యే ఉంది ఎమ్మెల్యే కోసం చెప్పాలా చెప్పాలా సార్ వలసపక్షి ఎక్కడి నుంచో వచ్చింది ఢిల్లీ నుంచి వచ్చింది ఢిల్లీ ఆ సర్కిల్ వేరు ఈ గల్లీ సర్కిల్ వేరు మరి గల్లీలో పన్నెండు ఒంటి గంట వరకు పన్నెండు గంటల వరకు ఒంటి గంట వరకు ఆవిడ లెగే పరిస్థితి ఉండదు ఇక్కడికి వచ్చి మరి లెగిసిన తర్వాత కనీసం కార్యకర్తలకి మొఖం కూడా చూపించడానికి టైం లేదు ఈవేళ తెలుగుదేశం పార్టీ వాళ్ళకి వలసలో రావడానికి కొన్ని వందల వేల మంది రెడీగా ఉన్నారు సార్ అని సందర్భంగా తెలియజేస్తున్నాను తెలుగుదేశం పార్టీలో చేరడానికి ఎప్పుడైపు ఎదురు చూస్తున్నారు ప్రజానీకం అలాగే మరి ఆవిడ అవినీతి అంటే లెక్కలేదు ఒక ఇసుకే కాదు ఇసుకే ఒక ఒక విధంగా ఇసుక తోపిడి జరుగుతుంది వంశధర నదిలో మరొక దగ్గర పాతమల్లి హెడ్ క్వార్టర్ ఒక రెండు ఎకరాలు ఆర్టీసీ కాంప్లెక్స్ సైట్ ఉంటే ఆ సైట్ ను కబ్జా చేసింది అలాగే మరి మరి బంగ్లా హై స్కూలు గ్రౌండ్ నలభై సెంట్లు ఉంటే ఆ నలభై సెంట్లకు కూడా మరి ప్రయత్నాలు జరిగినాయి డబ్బులు చేతులు మారినాయి కానీ కోర్టుకు వెళ్ళేది ఆపించడం జరిగింది సార్ అలాగే మరి గిరిజన ప్రాంతాల్లో ఎమ్మెల్యే స్వయంగా వర్కలు చేసుకుంటుంది అవునా కాదా వర్కలు చేసుకుంటుంది చిన్న చిన్న కాంట్రాక్ట్లు కూడా పనులు చేస్తే వాళ్ళ దగ్గర ఫైవ్ పర్సెంట్కి తక్కువ లేకుండా పర్సంటేజ్ తీసుకొని ఈ నియోజకవర్గంలో మొట్టమొదటిసారి కరప్షన్ ఎమ్మెల్యే ఎవరైనా ఉన్నారంటే ఎవరు రెడ్డి శాంతి పెద్ద పెద్ద పనుల నుంచి చిన్న చిన్న పనులు కూడా కమిషన్ కొట్టేస్తుంది నియోజకవర్గంలో అభివృద్ధి నిలు సార్ అవినీతి ఫుల్ అది సార్ మా నియోజకవర్గంలో మరి ఇప్పుడున్న పరిస్థితి చంద్రమోహన్ గారికి కూర్చోవలసి కోరుకుంటున్నాను అలాగే మరి ఈ మధ్యన ఎక్కడో పోస్టర్లు చూస్తాను సార్ సిద్ధం సిద్ధం అని ఎందుకు సిద్ధం ఢిల్లీ వెళ్ళిపోవడానికి ఒకరు సిద్ధం తాడేపల్లి నుంచి జైలు కెళ్ళడానికి ఒకరు సిద్ధం అని చెప్తున్నాను ఇటువంటి పరిస్థితుల్లో మరి తెలుగుదేశం పార్టీ నాయకులుగా మీరు ఇక్కడికి వచ్చారు మాకు చాలా సంతోషంగా ఉంది మీ రాక మొట్టమొదటిసారి పాతపట్నం నియోజకవర్గంలో మీరు అడుగు పెట్టారు మరి మా నాయకులు మా కార్యకర్తలు కూడా చాలా సంతోషంగా ఉన్నారు మీరు రా కోసం ఇన్నాళ్ళు వెయిట్ చేశాం ఈరోజు వచ్చారు అదే మాకు చాలా ధన్యవాదాలు సార్ ఈరోజు తెలుగుదేశం పార్టీ మీ కనుసన్నల్లో మీ అడుగుజాడల్లో మీరు ఏ విధంగా చెప్తే ఆ విధంగా నడుచుకోవడానికి మా తెలుగుదేశం పార్టీ నాయకులు సైనికుల్లో పనిచేయడానికి మేమందరం కూడా సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ మరి చక్కని అవకాశం ఇచ్చిన మరి ఇక్కడ పాతిపట్నం నియోజకవర్గ నలుచరగల నుంచి వచ్చిన కార్యకర్తలకు నాయకులకు అలాగే వేదిక ఆశీర్ ఆశీయులైన పెద్దలందరికీ పేరు పేరు నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను జై తెలుగుదేశం జై తెలుగుదేశం నారా చంద్రబాబు నాయకత్వం నారా చంద్రబాబు నాయకత్వం నారా లోకృష్ణ నాయకత్వం నారా లోప నాయకత్వం పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం జై తెలుగుదేశం